Hi friends, good morning. నాకు ఇవాళ పొద్దు పొద్దున్నే ఫోర్కే నిద్ర లేచాను. ఎప్పుడు తొమ్మిది అయ్యే వరకు కూడా లేకుందాన్ని ఇవాళ ఫోర్కే లేచాను. ఏం చేయాలో అర్థమే కాలేదు. సో అలాంటి టైంలో ఏం చేయాలో తోచక మన దగ్గర ఉన్నాయి కదా స్మార్ట్ ఫోన్స్, ఏదో ఒకటి టైం పాస్కి ఈ రోజుల్లో ఫోన్ ఉంది. ఒకప్పుడు పొద్దు పొద్దున్నే లెగిస్తే ఇంట్లో వాళ్ళతో ముచ్చట్లు పెట్టుడు, ఫో టీవీలు చూడడు అలా చేసేవారు. కానీ ఇప్పుడు అంతా అప్డేట్ వర్షన్ కాబట్టి ఫోన్ వచ్చేసింది. కాబట్టి ఫోన్లో ఏం చేద్దాం ఏం చేద్దాం అని చెప్పేసి కాసేపు యూట్యూబ్ చూశాను, కాసేపు ఇన్స్టా చూశాను. సో చాలా చిరాకు అనిపించి ఇలా కాదు, ఇంకా ఏదోలా ఉంది, నిద్ర రావట్లేదు, ఏదో ఒకటి చేయాలి ఏదో ఒకటి చేయాలని చెప్పేసి ఏం చేశాను, వెంటనే డాష్ రమ్మీ ఓపెన్ చేసేసి సరే గేమ్ ఆడుకుందాం కాసేపు అని చెప్పేసి లేచి వెంటనే వా డాష్ రమ్మీ వాలెట్లోకి ఒక యాభై రూపాయలు రీఛార్జ్ అయితే చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇంకేముంది, చిన్నగా ఆటలోకి దిగాను దిగాను ఇంకా ఆట మంచి రసకట్లు ఉంది. పొద్దు పొద్దున్నే ఎవడెవడో ఆడుతున్నాడు, ఎవడెవడో వస్తున్నాడు. సరే కానీరా చూద్దాం ఎట్లా ఉంటుందో, పొద్దు పొద్దున్నే స్టార్ట్ చేసా అని చెప్పేసి స్టార్ట్ చేశాను అనమాట. సో చాలా అంటే చాలా ఇంట్రెస్ట్గా ఇంట్రెస్ట్గా ఉంటుంది, టెన్షన్ ఉంటుంది, ఎగ్జైట్మెంట్ కూడా ఉంటుంది. డబ్బులు వస్తాయా పోతాయా, గెలుస్తామా ఓడుతామా, ఒక్క రూపాయి సంపాదించినా చాలు, అమ్మో రూపాయి వచ్చింది అనుకుంటాం. సో అలా ఈరోజు మాత్రం నేను పొద్దు పొద్దున్నే టెన్షన్కి లోనయ్యాను అనమాట. సో నాకైతే టైం పాస్కి ఏదో ఒకటి చేయాలి, అది యూజ్ అయ్యేది. గేమ్స్ ఆడతాంలే కానీ చాలా గేమ్స్ యూజ్ కాని గేమ్స్ డేటా బొక్క ఎందుకు, అదే మనీ వచ్చే గేమ్స్ వాడితే అట్లీస్ట్ ఒక ఫిఫ్టీ రూపీస్ పోనీ ఒక హండ్రెడ్ రూపీస్ పోనీ వన్ ఫిఫ్టీ అలా ఏమన్నా సంపాదించే అవకాశాలు ఉంటాయా అని చెప్పేసి నేను మనీ ఉన్న గేమ్సే ఎక్కువ ఆడతాను. నేను మామూలు గేమ్స్ డేటా అయిపోయే గేమ్స్ అయితే అస్సలు ఆడను. సో అలా స్టార్ట్ చేశాను. ఆట మంచి రసకట్లో ఉందనమాట. షో మీద షో నేనే ఇస్తున్నాను అనమాట. సో ప్రతి ఆట నేనే గెలుస్తూ ఉన్నాను అనమాట. సో ఏ ఈరోజు ఏదో లక్ బాగుంది, సరే కొడదాం డబ్బులు, ఒక వంద రూపాయలైనా రేపు పొద్దునకి ఖర్చులకి సరిపోతాయి అని చెప్పేసి ఆడుతూ ఉన్నాను అనమాట. ఒకప్పుడు ఈ డాష్ రమ్మీ ఎప్పటి నుంచో ఆడతాను. ఒకప్పుడు ఏంటంటే యాభై రూపాయలు ఒక హండ్రెడ్ యాభై రూపాయలు మనం రీఛార్జ్ చేసుకో అందులో వాలెట్లోకి వేసుకున్నాం అనుకో, సో మనం ఒక వంద రూపాయలు సంపాదిస్తే సరే ఒక డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు తీసుకోవడానికి ఉండేది. కానీ ఇప్పుడు అలా కాదు, మళ్ళీ వాడు మార్చేశారనమాట, అప్డేట్ చేశారనమాట. అప్డేట్ ఏంటిది, వన్ ఫిఫ్టీ అయితేనే మనం డ్రా చేసుకోగలం. సరే ఇదేదో ఇట్లా ఉంది కదా అని చెప్పేసి వన్ ఫిఫ్టీ వచ్చే వరకు ఆట ఆడాను. వన్ ఫిఫ్టీ వచ్చిన తర్వాత అప్పుడు డ్రా చేసుకున్నాను అనమాట. ఇంకా ఆట చూడు చాలా రసకట్లో ఉంది. సో మనీ వస్తున్నాయి అనమాట ఇంట్రెస్ట్గా. ఆటకొచ్చి ఎనిమిది రూపాయలు, ఏడు రూపాయలు, పది రూపాయలు, పన్నెండు రూపాయలు, సో ఇంకా వస్తూ ఉన్నాయి కదా. సరే ఇదేదో బాగుంది కానీ కానీ ఇంకా ఇలా విత్డ్రా చేయాల్సిందే, తగ్గేదేలే తగ్గేదేలే అని చెప్పేసి అలా ఆడుతున్నాను అనమాట. సో మరి ఏం చేస్తాం, ఏదో ఒకటి నిద్ర పట్టలేదు, ఇంకేదో ఒకటి చేయాలి కదా. మనం టైం ఖాళీగా ఉన్నప్పుడు చేసే పని ఇదే. సో ఇది ఇవాళ పొద్దున్నే స్టార్ట్ చేశాను. సో అది లక్ ఫేవర్ చేస్తుంది అని నేను అనుకొని అలా ఆడుతూ ఉన్నాను. ఎవడెవడో వస్తాడు, ఏయో పేర్లు ఉంటాయి. సర్లే ఎవడొస్తాడు, ఎట్లా ఆడతాడు ఏంటి అని చూస్తూ ఉంటాను. ఆడుతూ ఉన్నాను. చూసి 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 ఇంకా అవదింది ఇంకా అవదింది. ఒక్క దెబ్బకి యాభై రూపాయలు వస్తే బాగుండు అనిపిస్తుంది. కానీ వస్తే పది రూపాయలు వస్తాయి, పోతే ఎనిమిది రూపాయలు పోతాయి. అది పోయేది ఎలా అంటే మన మైండ్ సెట్ని బట్టే అక్కడ ఉంటుంది అనమాట. డ్రాప్ ఇచ్చుకుంటే రెండు రూపాయలతో అయిపోతుంది షో అవ్వదు అనుకుంటే. లేదు షో అవుతుంది అనుకుంటే మాత్రం ఆడితే పాయింట్ వైజ్ మన పాయింట్ వైజ్గా అనమాట. ఎనభై పాయింట్స్. సో ట్వంటీ పాయింట్స్ వచ్చేసి టూ రూపీస్, అలా ఒక టెన్ పాయింట్స్ వచ్చేసి వన్ రూపీ. అలా మనకి పాయింట్ వైజ్గా మనం అక్కడ సెటిల్ చేసేదాన్ని బట్టి పాయింట్లు తగ్గుతాయి, మనీ తగ్గుతుంది అనమాట. సో అలా మనకి జీరో వస్తేనేమో మనం ఫినిష్ ఇస్తేనేమో మనకి మనీ వస్తాయి, మన దగ్గర నుంచి ఏం కట్టాం, అవతల వాళ్ళ దగ్గర నుంచి మనకు మనీ వస్తాయి. లేదు మనకి ట్వంటీలోనే మన అవతల వాళ్ళు షో అయిపోతే మన దగ్గర నుంచి రెండు రూపాయలు, థర్టీలోనే అయిపోతే two two point three two point three అంటే అప్పుడు మూడు రూపాయలు, అలా అలా మనీ తగ్గుతూ ఉంటాయి అన్నమాట. సో లేదు యాట అయ్యేలా లేదనుకుంటే ఫస్ట్లోనే రెండు రూపాయలనే డ్రాప్ ఇచ్చేసుకున్నాం అనుకో, సో మనీ సేవ్ అవుతాయి. లేదు యాట వస్తుంది, సో సెటిల్ అవుతున్నాయి, జోకర్లు ఉన్నాయి అనుకుంటే మాత్రం సో ఆడేసామనుకో, ఆట వస్తుంది అనుకుంటే ట్వంటీ లోపల మనం ఆడగలుగుతామన్న కాన్ఫిడెంట్ ఉంటే కంపల్సరీగా ఆడొచ్చు అనమాట. సో నేనైతే అలా కాన్ఫిడెంట్తో ఇవాళ ఏదైనా సరే తగ్గేదే లేదని చెప్పేసి ఆడాను అనమాట. సో ఇంకా షో మీద షో వస్తూ ఉన్నది, ఒక్కొక్క ఆట డ్రాప్ ఇచ్చుకుంటా వచ్చాను, ఒక్కొక్క ఆట వస్తూ ఉంది. సరే సరే ఇదేదో బాగుంది అని చెప్పేసి ఇంకా స్పీడ్గా ఆడేస్తూ ఉన్నాను అనమాట. ఫైనల్గా అయితే మనకైతే డబ్బులు వచ్చాయి వన్ ఫిఫ్టీ రూపీస్. ఇంకేం చేస్తాం, వెంటనే వన్ ఫిఫ్టీ రూపీస్ డ్రా చేసేసాను అనమాట. ఇంకా వెంటనే అక్కడ మన bank account number, I F S C code, మన హోల్డర్ నేమ్, మా బ్యాంక్కి హోల్డర్ నేమ్ అడుగుతుంది అనమాట. అవన్నీ ఎంటర్ చేశాను అనమాట. ఎంటర్ చేసిన వెంటనే కన్ఫర్మ్ అని వస్తుంది. కన్ఫర్మ్ అని కొడితే చాలు విత్ ఇన్ సెకండ్లో మన అకౌంట్కి మనీ ట్రాన్స్ఫర్ అయిపోతాయి. సో మీకు కూడా ఈ ఆట ఆడాలనిపిస్తే ఆడండి, అది వస్తే ఆడండి, రాకపోతే ఆడకండి, నా ఫోర్స్ ఏం లేదు. సో నా టైం పాస్ కోసం నేనైతే యూస్ చేసుకున్నా, నాకు యూస్ అయ్యింది కాబట్టి నేను మీ నేను మీతో షేర్ చేస్తున్నాను. సో ఆడొచ్చు, పర్లేదు, నాకైతే మనీ వస్తాయి. నేను.